ఇంకో కాలర్ ఉన్నారండి. నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
హలో
హలో, చెప్పండి మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్, నాకు keella vatam ఉంది సార్. బాగా కాళ్ళు చేతులు మంట విపరీతంగా, బాడీ చెవులలోకి వెళ్ళి వేడి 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 సెగలు పొగలు కప్పినట్టు ఉంటుంది. చాలా రోజుల నుంచి ఏ ప్రయత్నం చేసినా తగ్గట్లేదు సార్.
మీ ఏజ్ చెప్పండి అమ్మా.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఏమో ఉంటాయి సార్.
ఓకే, మీ బరువు?
సిక్స్టీ దాటి ఉంటుంది కావచ్చు.
ఓకే, మీ ఎత్తు ఎంత ఉంటారు మేడం?
ఫైవ్ పాయింట్ ఉంటుంది కావచ్చు సార్.
ఓకే ఓకే. అయితే keella vatam గురించి చెప్తాను ఇవాళ. keella vatam ఎలా ఉంటుంది అనేసి అంటే చెప్తాను అండి. అయితే ఇది ఎన్ని సంవత్సరాలు ఉందమ్మా కీ keella vatam?
keella vatam నాకు చాలా రోజుల నుంచే ఉంటుంది సార్.
చాలా రోజులు అంటే వారం రోజులు, నెల రోజులు, సంవత్సరము?
లేదు సార్, కొన్ని సంవత్సరాలకి వెళ్ళి ఉంటుంది, ఒక ఇరవై ముప్పై సంవత్సరాలకి వెళ్ళి ఉంటుంది.
కొన్ని సంవత్సరాలు అంటే ఎన్ని? ఒక పదిహేను సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు?
పదిహేను సంవత్సరాలకి వెళ్ళి ఎక్కువ విపరీతంగా ఉంటుంది. కానీ మెడిసిన్ ఏం వాడను సార్, ఎప్పటి నుంచో మెడిటేషను, ఈ యోగాసనాలు ఇవి వేసుకుంటూ ఓపిక ఉన్నంతే పనిచేస్తాను.
ఆహా
కానీ ఈ మధ్య ఏమైందంటే బాగా కరోనా వచ్చింది సార్ నాకు, కరోనా టైంలో సెకండ్ వేలో. అప్పటి నుంచి విపరీతమైన సెగలు పొగలు, బాడీ అంతా వేడిగా ఉంటుంది. ఎంత వాటర్ తీసుకున్నా కూడా తట్టుకోలేకపోతున్నాను, చెమటలు వస్తున్నాయి బాగా. ఈ పెయిన్స్ కంటే నాకు ఆ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది సార్. మళ్ళీ మూత్రం కూడా వీక్ ఎక్కువ నడుస్తుంది, వేడిగా ఉంటుంది.
అయితే మీరు ఎప్పుడైనా కింద పడ్డారా? యాక్సిడెంట్ ఏమన్నా అయిందా? బరువులు ఏమన్నా లేపారా?
ఏం పర్లేదు, ఏం లేపలేదు సార్.
బరువులు ఏమన్నా లేపుతారా? ఏం పని చేస్తారు మీరు?
నేను టైలరింగ్ చేస్తాను సార్.
టైలరింగ్ చేస్తారు. ఓకే అండి, మీకు మీ దీని గురించి కొంచెం రెమెడీలు చిట్కాలు చెప్తాను. అండ్ మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నేను నల్గొండ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఓకే అండి, ఓకే, మరి మీ సమస్యకు చెప్తాను వినండి. అయితే మెయిన్గా ఏముంటుంది అనేసి అంటే వీరికి keella vatam ఉంది అండ్ వీరు వృత్తిరీత్యా టైలర్ పనిచేస్తారు. అయితే టైలర్ పనిచేసే వాళ్ళ లోపల పెద్ద ప్రాబ్లం ఏంటిది అనేసి అంటే వీరు ఒక్కసారి కూర్చున్నారు మిషన్ మీద అంటే ఇక లేవరు. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే కొన్ని టైంలలో మలమూత్రాలను ఆపేసేసుకుని అలానే వర్క్ చేస్తూ ఉంటారు. అప్పుడు విపరీతంగా ఏమవుతుంది అంటే వయస్సు లోపల ఉన్నప్పుడు వీరు చేసే పనులు ఇవి. తర్వాత వయసు మీద పడుతున్నప్పుడు ఏమవుతుంది అనేసి అంటే బాడీ వీక్ అవుతూ ఉంటుంది. అయితే శరీరం లోపల రోగం ఏం చేస్తుంది అనేసి అంటే వారు తట్టుకునే శక్తి ఉన్నంత మటుకు దానికి ఏం హాని చేయదు శరీరానికి.
అవును.
ఎప్పుడైతే తట్టుకోలేని పరిస్థితి వచ్చేస్తుందో అప్పుడు వాటిపైన అటాక్ చేసేస్తూ ఉంటుంది.
అయితే అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే వీరి దాని లోపల ఈ డైజెషన్ ప్రాబ్లం వచ్చేసి టాక్సికేషన్ లెవెల్ పెరిగిపోయి వీళ్ళకు కీళ్ళపై కూర్చున్నది. అండ్ వీరు టైలర్ పనిచేస్తున్నారు అంటే వీరు టైంకి ప్రాపర్లీ నీళ్ళు తాగరు. నీళ్ళు ఎప్పుడైతే తాగరో అప్పుడు యూరిక్ యాసిడ్ పెరిగిపోతూ ఉంటుంది. యూరిక్ యాసిడ్ పెరిగిపోయిన తర్వాత ఏమవుతుంది, ఖాళీ స్థానాలపై కూర్చుంటుంది. ఏమేమి ఉన్నాయి ఖాళీ స్థానాలు? ఒకటి మాంసం ప్లేస్ ఉన్నది, ఇంకోటి కీళ్ళ కీళ్ళ మధ్యలో ఉండే గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్ ఉంది. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఒక ఫోటో ద్వారా మీకు చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇక్కడ
ఎస్.
ఇది వచ్చేసి ఇది నార్మల్ కీలు. ఈ నార్మల్ కీలు ఉన్నది, ఇది దీనికి దీనికి మధ్యలో సమస్థితి లోపల ఉంది మీకు. తర్వాత వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మెల్లగా లోపల ఉన్న ఈ ఫ్లూయిడ్ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకు తగ్గిపోతూ ఉంటుంది అనేసి అంటే ఇక్కడ గాలి వచ్చేస్తూ ఉంటుంది, అంటే వాతం చేరుతుంది, అంటే బ్యాడ్ బ్యాడ్ గాలి అని చెప్పొచ్చు మనం. తర్వాత వచ్చేసి ఇది దీని లోపల మధ్యలో ఉండే ఏదైతే గ్యాప్ ఉన్నదో ఈ గ్యాప్ సడలిపోయేసి ఒక్కదానికొకటి రాపిడి అవ్వడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ కీలు అనేది మీకు ఇలా ఉబ్బిపోతూ ఉంటుంది. ఇది మీకు కీళ్ళు వాతం చెప్తాం మనం.
ఓకే.
అయితే ఈ ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఇక్కడ ఈ కార్టిలేజ్ అనేది మీకు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఇది విపరీతమైన ఇంకో స్టేజ్కి వెళ్ళిపోతే అప్పుడు ఈ మృదులాస్థి ఉంటుంది, బొక్కకు బొక్కకు మధ్యలో ఒకటి సన్నటి పొర ఉంటుంది. ఆ పొర అనేది డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇది డ్యామేజ్ కానంత మటుకు దాని లోపల మీకు ఏదైతే యూరిక్ యాసిడ్ ఉందో పై కూర్చుంటూ ఉంటుంది. అయితే ఒకదానికొకటి తలిగేసి డ్యామేజ్ అయిపోతూ ఉంటే అప్పుడు వేలు ఉబ్బడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇకొచ్చేసి ఇది విపరీతంగా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయేసే అనుకోండి, అప్పుడున్న పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి అంటే కొంచెం భయానకంగా మారుతుంది.
ఓకే.
అప్పుడు ఎలా అవుతుందంటే ఇలా ఇది ఇది వేలు అనుకోండి ఉదాహరణకు, వేలుకు వేలు మధ్యలో ఈ యూరిక్ యాసిడ్ ఇలా పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఎముక కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఇటు ఇలా ఇలా డ్యామేజ్ అయిపోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే వేలు అనేది ఉబ్బిపోతూ ఉంటుంది.
ఓకే.
అప్పుడు దాని మధ్యలో దాన్ని అలా ఒత్తుతూ ఉంటే మీకు నొప్పులు లేస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటనేసి అంటే వీటి యొక్క ఎముక యొక్క చివరి భాగాలు ఎక్సెస్గా పెరగడం స్టార్ట్ అయిపోతాయి.
అంటే ఎక్సెస్ బోన్ పెరుగుతూ అంటూ ఉంటారు.
బోన్ పెరగడం పెరగడం జరుగుతుంది. ఎందుకు? యూరిక్ యాసిడ్ వల్ల. అప్పుడు దీని లోపల వేలు కదిలించాలంటే కదలలేకపోతూ ఉంటాయి, ఎగ్గుతూ ఉంటుంది, మంటలు పుడుతూ ఉంటాయి.
అవును.
అయితే యూరిక్ యాసిడ్ ఏంటిది? దాని తత్వము వేడి తత్వం. ఆ వేడి తత్వం వల్ల ఏమవుతుంది, వారి శరీరం ఆటోమేటిక్లీ వేడిగానే అనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారు అని అంటే ఫ్యాన్ని హెలికాప్టర్ లాగా పెట్టుకొని బెర్రున కూర్చుంటారు.
ఆల్రెడీ గాలి విపరీతంగా ఉంది, బాడీ అంతా డ్రై డ్రై అవుతున్నది, మళ్ళీ మీద నుంచి ఫ్యాన్ పెడుతున్నారు అనేసి అంటే ఇంకా తీవ్రత పెరిగిపోతున్నట్టే లెక్క ఇక్కడ. సో ఇలాంటి వ్యక్తులు ఏంది అనేసి అంటే ఫ్యాన్ కింద కూర్చోవద్దు, ఏసీ కింద కూర్చోవద్దు, చల్లటి వస్తువులు తినద్దు.
ఓకే
మరి ఇలా ఇప్పుడు ఈ వాతాన్ని తగ్గించడానికి ఎలాంటి వస్తువులు తీసుకుంటే బాగుంటుంది అనేది ప్రశ్న మనకు.
ఎస్
సో దీన్ని యాక్చువల్లీ కీళ్ళ వాతంతో పాటు ఇది విపరీతంగా పెరిగిపోతే గౌటుగా మారిపోతుంది, ఇక మనం మనుషులు నడవలేము. అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటే ఏంటంటే ఇప్పుడు దీనిలో ఏం తింటే ఈ కీళ్ళ వాతం తగ్గుతుంది? స్నిగ్ధత పదార్థాలు అంటే చిగుటు ఉన్న పదార్థాలు తినాలి.
ఎస్
నెక్స్ట్ తినే ఆహార పదార్థాల లోపల రిఫైన్డ్ ఆయిల్ కాకుండా మంచి ఆయిల్ తీసుకోవాలి. మంచి ఆయిల్ ఏమున్నాయి తెలంగాణకు మనకు ఏమున్నాయి అనేసి అంటే గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నది మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేసుకుందాం.
ఎస్
వేరుశనగ, ఇది కొంచెం వేడి తత్వాన్ని కలిగి ఉంటుంది.
ఎస్ సార్ మన.